అంటే యేసుక్రీస్తు ప్రభులు వారు వారిని పిలిచి వారికి ఎలాంటి వరాలు ఇచ్చాడు అని అంటే అక్కడ చెప్తున్నాడు, సమస్తం అంటే అసాధ్యమైనది ఏదైనా సరే. అర్థమవుతుందా మీకు? అక్కడ భాషలో ఉన్నటువంటి భావం ఏంటి అంటే సమస్తమైన అంటే అసలు అసాధ్యమైనది, ఇది అసాధ్యం అనుకుంటారు చాలామంది. వీడి రోగం నయం అవడం అసాధ్యంరా అంటారా అంటారా? అవునా? కుష్టి రోగం ఉంది, ఇంకా చాలా వ్యాధులు ఉన్నాయండి. కొన్ని కొన్ని క్యాన్సర్లు ఇలాంటివి రోగాలు నయం అవ్వవు, త్వరగా రికవరీకి రావు. అంటే ఇలాంటి రోగాలను సైతము సాధ్యము చేసే వరాలు ఇచ్చాడు. అర్థమవుతుందా? ఎలాంటి వరాలు? ఇలాంటి రోగాలను సైతం సాధ్యం చేసే వరాలు ఇచ్చాడు. ఇంకా కళ్ళు లేని వారు కానివచ్చు, ఇంకా అక్కడ యోహాను గారు పేతురు గారు దేవాలయంలోకి వెళ్ళినప్పుడు, శృంగారం అనేటువంటి దేవాలయంలోకి వెళ్ళినప్పుడు అక్కడ చేసినటువంటి అద్భుతం కానివచ్చు, ఇలాంటివి ఇచ్చాడు. అర్థమవుతుందా? ప్రాక్టికల్గా నిరూపితమైనటువంటి స్వస్థత వరాలు ఎవరికి ఇచ్చాడు? ఎవరికి ఇచ్చాడు? యేసుక్రీస్తు ప్రభులు వారు అపోస్తులకి ఇచ్చాడు. అలా ఇచ్చిన తర్వాత ఏమంటున్నాడు అని అంటే చూడండి, వారికి అనుగ్రహించి దేవుని రాజ్యమును ప్రకటించుటకును రోగులు స్వస్థపరచుటకును వారిని పంపును. దేనికి పంపాడు? దేనికి పంపాడు? దేవుని రాజ్యమును ప్రకటించుటకును. మొట్టమొదటిగా వాళ్ళు చేయవలసిందేంటి? ఏం చేయాలి వాళ్ళు వెళ్ళి? దేవుని రాజ్యమును, దేవుని రాజ్యంలో కట్టబడటానికి దేవుని రాజ్యం ఏం చేయాలి వాళ్ళు? ప్రకటించాలి. అలాగే స్వస్థత అనేది ఎవరికైనా ఒకవేళ అవసరమైతే దాన్ని ఏం చేయాలి? అక్కడ చెయ్యాలి. అలాగే చెప్పి వారిని పంపినప్పుడు అక్కడ జరుగుతున్న విషయం ఒకసారి ఆలోచించేయండి. అర్థమవుతుందా? వాళ్ళు ఏం చేశారంట పంపిన తర్వాత? 6వ వచనం, వారు బయలుదేరి అంతటను సువార్త ప్రకటించుచు యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పినట్టుగా రాజ్యమును గూర్చినటువంటి సువార్త ప్రకటించమన్నాడు. ఫస్ట్ సువార్త ప్రకటించారు. తర్వాత రోగులు స్వస్థపరచుచు గ్రామాలలో సంచారం చేసిరి. గ్రామాల్లో ఏం చేశారు వాళ్ళు? తిరిగారు. అర్థమవుతుందా? తిరిగినప్పుడు చాలామందికి ఆశ్చర్యం వేస్తుందా ఇదా? అర్థమవుతుందా మీకు? పాయింట్ క్యాచ్ చేయండి. వీళ్ళు సువార్త చెప్పారు, నెక్స్ట్ స్వస్థపరిచారు. ఈ స్వస్థపరిచిన విధానాన్ని ఎవరైనా పరిశీలించుకొని ఉంటారా? పరిశీలిస్తారు. అసలు ఎలా స్వస్థపరచగలుగుతున్నారు వీళ్ళు? మాట్లాడుకోరా? ఏంటి మన గ్రామాల్లో ఏదైనా చిన్నది జరిగితే గుసగుసలు, అవునా? అవునా కదా? ఏమండి, ఒకళ్ళు చెవులో మాట ఒకళ్ళు వినపాలని ఇంటికి మాట్లాడతారు, ఇంకా చిన్నగా మాట్లాడతారు, అవును కదా? అది ఏ విషయమైనా సరే, అవునా? మరి ఇక్కడ కూడా సేమ్ అదే జరిగిందని చెప్తున్నారు చూడండి 7వ వచనం. ఇక్కడ చతుర్థాధిపతి అయినటువంటి ఏ రోజు జరిగిన కార్యములను అన్నిటినీ, ఏ రోజు జరిగిన కార్యములన్నిటిని గూర్చి విని ఎటు తోచకయుండును. ఏలయనగా కొందరు యోహాను మృతుల్లో నుండి లేచిననియు, కొందరు ఏలియా కడపననియు, కొందరు పూర్వకాలపు ప్రవక్త ఒకడు లేచిననియు చెప్పుకొనిచుండిరి. ఏమని చెప్పుకుంటున్నారంట?
అంటే ఆయనకి వినబడుతున్న సమాచారం ఏంటంటే, ఎవరో ప్రవక్తలండి కార్యక్రమాలు చేస్తున్నారు, చాలా స్వస్థత వరాలు చేస్తున్నారు, చాలా అద్భుతాలు చేస్తున్నారు అని అనుకోడు మనోడు విన్నాడు. ఏం చేయాలో మనకి అర్థం కావట్లేదు. అలా అర్థం కాలేనటువంటి పరిస్థితుల్లో కిందకు వచ్చేసరికి ఒక మాట చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? అప్పుడు హేరోదు, నేను యోహానును తల కొట్టించేదని కదా. ఏమనుకుంటున్నాడు? నేను యోహాను తల కొట్టించేశాను కదా. తల నరికించేశాడా లేదా? నరికించేశాడా? తల నరికించేశాను కదా అని అంటున్నాడు చూడండి. ఎవని గూర్చి ఇట్టి సంగతులు వినుచున్నానో అతడు ఎవడో అని చెప్పి ఆయనను చూడగోరును. అంటే వారు చేసినటువంటి కార్యక్రమాలు తాచని కార్యక్రమాలు కాదు. అర్థమవుతుందా? వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కళ్ళ కట్టినట్టుగా ఒక మనిషి ఎలా స్వస్థపరచబడతాడో కళ్ళ కట్టినట్టుగా ప్రాక్టికల్గా చూపిస్తున్నారు వాళ్ళు. అలాగ చేసిన వారిని చూసి మనోడు చూడాలనుకుంటున్నాడు. ఏమనుకుంటున్నాడు? చూడాలనుకుంటున్నాడంట. ఇప్పుడు నేటి కాలంలో స్వస్థతలు చేస్తున్నాం అంటున్నారు కదా. ఇప్పుడు స్వస్థతలు చేస్తున్నాం అన్నారు అనుకోండి. ఇప్పుడు మన ఊర్లోని చాలామంది రోగులు ఉంటారు, అవునా? చాలామంది రోగులు ఉంటారు, అవునా? కాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు చాలామంది, అవునా? కుంటు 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 కూడా మెక్కిన వాళ్ళు చాలామంది. ఈ కాళ్ళు లేని వాళ్ళని ఆయన ఎక్కడికి వెళ్ళి స్వస్థత నుండి వచ్చాడు అని చెప్పేసి మన ఊర్లో తిరిగాడు అనుకోండి, మనం ఏమనుకుంటాం అప్పుడు? ఆ మహానుభావుడు ఎవడ్రా బాబు, ఏటి ఇన్ని హాస్పిటల్ తిరిగాడు, లేదంటే పుట్టినప్పటి నుండి కాళ్ళు లేవు వీడికి, పుట్టినప్పటి నుండి గుడ్డోడు, ఈ గుడ్డోడికి కొల్లు తప్పించిన మహానుభావుడు ఎవడ్రా? మనుషులో ఆ ప్రేరేపణ ఉంటుందా ఉండదా? ఆ మహానుభావుడు ఎవడు చూడాలనిపిస్తుందా చూడాలనిపించదా? ఏంటి ఒక స్పీకర్ వచ్చి తుల్లో మీటింగ్ పెడుతున్నా చూడాలని ఆతృత మనకు ఉంటుంది, అవునా? మరి కళ్ళ ముందు ఒక అద్భుతం జరిగినప్పుడు అద్భుతం చేసిన వాడిని చూడాలనిపిస్తుందా చూడాలనిపించదా? ఏ మనిషికైనా చూడాలనిపిస్తుంది. ఇక్కడ ఆ చతుర్థాధిపతి అయినటువంటి హేరోదు ఏమనుకుంటున్నాడు అని అంటే, వాళ్ళు ఎవరు ఇంతకీ చూడాలనుకుంటున్నాడు. మరి ఈరోజు మన స్వస్థత బోధకులు ఎవరైనా చూడాలనుకుంటున్నారా? చూడాలనుకోవట్లేదు, చీ అంటున్నారు. అర్థమవుతుందా? ఏమంటున్నారు? చీ అంటున్నారు. చూడాలనుకున్నటువంటి స్టాండర్డ్ ఎవరిది అని అంటే ఇక్కడ హేరోదుది. అంటే ఇప్పుడున్నటువంటి కాలంలో నరేంద్ర మోదీ చూడాలనుకోవాలి. అర్థమవుతుందా? నరేంద్ర మోదీ సైతము ఇలాంటి అద్భుత కార్యము చేసిన వాడిని నేను చూడాలనుకుంటున్నాను అని అనుకోవాలి. అది ఇక్కడ వాక్య భాగంలో రాయబడినటువంటి విషయం. అంటే ఆ రోజు ఎలాంటి వరాలు ఇచ్చాడు? ఎలాంటి వరాలు ఇచ్చాడు యేసుక్రీస్తు అపోస్తులకి? జనులు ఆశ్చర్యపోయే వరాలని ఇచ్చాడు. జనులు ఇభ్రాంతికి గురి చేసే వరాలు ఇచ్చాడు. అలా చేసిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే 10వ వచనం, అపోస్తులు తిరిగి వచ్చి తాము చేసినవన్నీ ఆయనకి తెలియజేయగా ఏం చేశారు? పంపాడు, వెళ్ళారు, సువార్త ప్రకటించారు, అవసరమైన వారికి స్వస్థతలు చేశారు. మళ్ళీ యేసు దగ్గరికి తిరిగి వచ్చేసారు. వాళ్ళకి ఇచ్చినటువంటి స్వస్థవరాలు రొట్టు కోసం, అర్థమవుతుందా, ఫైట్ల కోసం వాడుకోలే. దేవుడు ఎప్పుడు ఏది ఎలా యూజ్ చేయాలో దానికి యూజ్ చేయని చెప్పాడు. అలా చేశారు, వచ్చేసారు. ఇప్పుడు మరి అపోస్తులు ప్రాక్టికల్గా ఏదైనా చేశారని బైబిల్ గ్రంథంలో ఒకసారి మనం ఆలోచన చేయగలిగితే చూద్దాం. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం మొదటి వచనం నుండి. పగల 3 గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు వెక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన యొక్క మనుష్యుడు మోసుకొని పోబడుచుండును. వాడు దేవాలయంలోనికి వెళ్ళి వారిని భిక్షం అడుగుటకు కొందరు ప్రతిదినము వానిని శృంగారమను దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చిరి. పేతురు యోహానును దేవాలయములో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూసి భిక్షం అడగగా, అంటే ఇక్కడ విషయం ఏంటి అని అంటే, పేతురు యోహానులు పగలు ఇంచుమించు 3 గంటలకి వాళ్ళు శృంగారమైనటువంటి దేవాలయంలోకి ప్రవేశించడానికి వెళ్తున్నారు. అంటే లోనికి ఎంటర్ అవుతున్నారు. ఎంటర్ అయినప్పుడు, లోనికి ఎంటర్ అయ్యేటప్పుడు మెట్ల దగ్గర ఎవరుంటారండి? సహజంగా ఎవరుంటారు? లోనికి ఎంటర్ అయ్యేటప్పుడు మెట్ల దగ్గర, గుడి మెట్ల దగ్గర ఎవరుంటారు? భిక్షగాళ్ళు ఉంటారు, ఉంటారా? గుడి మెట్ల దగ్గర భిక్షగాళ్ళు ఉంటారు. ఆ భిక్షగాళ్ళు ఏం ఆశింటారు? ఏం ఆశింటారు? భిక్షాన్ని ఆశింటారు. 100 ఇస్తాడో, లేదంటే పరకెత్తాడో, రూపాయి ఇస్తాడో, 2 రూపాయలు ఇస్తాడో, వీటిని ఆశింటారు. వీటికి మించి ఏమైనా ఆశింటారా? వీటికి మించి ఆ భిక్షగాడు కూడా అది ఆశించాడు. అది ఆశించి ఏమంటున్నాడు ఒకసారి మనం చూడగలిగితే, చూడండి. పేతురు యోహాను దేవాలయంలో ప్రవేశింపబోనప్పుడు వాడు చూసి భిక్ష మడగగా పేతురును యోహానును వానిని తేరి చూచి మా తట్టు చూడమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరికినని కనిపెట్టుచు వారి యందు లక్ష్యమిచ్చును. అంటే వీళ్ళు నాకు ఏదైనా ఇస్తారేమో అని కనిపెట్టి చూస్తున్నాడు. అంటే ఉన్నవారిని చూస్తున్నాడు. అంటే ఏమైనా ఇస్తారా, ఏమైనా ఇస్తారా? అప్పుడప్పుడు చూడండి చాలామంది మనల్ని అలాగా చూస్తూ ఉంటారు. ఏమైనా ఇస్తాడా, ఏమైనా ఇస్తాడా, ఏమైనా ఇస్తాడా అని నించోనే ఉంటారు కొంతమంది అయితే, అవునా కదా? అట్లాగే ఇతను కూడా పరిశీలిస్తున్నాడు. ఏమని చెప్పి పరిశీలిస్తున్నాడు? అలా పరిశీలించినప్పుడు వాళ్ళు అంటున్నారు, ఏమంటున్నారు 6వ వచనంలో, అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను అన్నాడు. ఏమన్నాడు? ఎండి బంగారములు నా యొద్ద లేవు. అంటే ఒక భిక్షగాడు ఆశించేది ఏంటి? 100 ఇస్తాడో, 200 ఇస్తాడో, లేదంటే తోచింది ఏదైనా ఇస్తాడేమో, దాన్ని బట్టి వాళ్ళ కాలయాపన జరిగించుకుందామని అడుగుతారు, అవునా కదా చెప్పండి. కానీ ఇక్కడ ఏమన్నాడు? వెండి బంగారములు అయితే మా యొద్ద లేవయ్యా, మాకు ప్రభువు ఎండి బంగారాలు ఇవ్వలేదు. అర్థమవుతుందా? మాకు వెండిని, బంగారాన్ని, ధనాన్ని ఇవన్నీ మాకు ఇవ్వలేదు. మా దగ్గర ఏదైతే ఉందో, ఏముంది వాళ్ళ దగ్గర? ప్రభు ఇచ్చింది ఏంటి?
చెప్పాలి. ప్రభు ఇచ్చింది ఏంటి? ఇందాక వచనాల్లో ప్రభు ఏదైతే వరం ఇచ్చాడో అదే ఉంది, అది ఉన్నది, అదే చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు అని అంటే, అంత పేతురు వెండి బంగారంలో నా యొద్ద లేవు కానీ నాకు కలిగిందే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసు నామమున నడవని చెప్పి వాని కుడి చెయ్య పెట్టుకొని లేవనెత్తును. ఏం చేశాడంట? యేసు నామమున యేసు నాకు ఏదైతే ఇచ్చాడో అది నేను నీకేం చేస్తున్నాను? ఇస్తున్నాను. ఇప్పుడు అంతకుముందు ఏం చేశారు? మోసుకొని వచ్చి అక్కడ పెట్టారు. ఇది ప్రత్యక్షంగా పరోక్షంగా చూసిందా కాదా జనాలు? అక్కడికి మోసుకు తెచ్చి పెట్టారు. అర్థమవుతుందా? మోసుకొని తెచ్చి పెట్టారు. అలా మోసుకొని తెచ్చి పెట్టినటువంటి వ్యక్తిని ఎప్పటి నుంచో చూస్తున్నారు ఆ శృంగారమైన దేవాలయం దగ్గర. అతని పరిస్థితి అట్లాగే ఉంది, ఆయన పరిస్థితి. ఆ మోసుకొచ్చి తెచ్చిన పట్టిన మనిషిని వీళ్ళు ఏం చేశారు? స్వస్థ పరిచారు. బైబిల్ ఏం చెప్తుందంటే స్వస్థత వరాలు అనేవి యేసుక్రీస్తు ప్రభులు వారు అల్టిమేట్గా ఎవరికి ఇచ్చారు అని అంటే అపోస్తులకి ఇచ్చారు. అపోస్తులు ఎలాంటి స్వస్థతలు చేశారు? ఎలాంటి స్వస్థతలు? ప్రాక్టికల్గా నిలబడే స్వస్థతలు అవి. అర్థమవుతుందా? డూమ్ డామ్ అనే స్వస్థతలు కాదు అవి, ప్రాక్టికల్గా నిలబడతాయి అవి. అవి ఖచ్చితంగా ఎవరైనా ఒప్పుకోవాలి అవి. ఆ శృంగారమైనటువంటి దేవాలయంలో ఆ వ్యక్తి ఎన్నో రోజులు పెట్టి అక్కడ ఉన్నాడు. అలాగ ఉన్నటువంటి వ్యక్తిని ఏం చేశారు వాళ్ళు? స్వస్థపరిచారు. ఏమండి, చాలామంది ఏమంటున్నారు అని అంటే, స్వస్థత అనేది మన ప్రార్థన చేస్తే ఆ స్వస్థత అనేది కొన్ని కొన్ని వాటిలోకి వెళ్ళిపోద్దండి, వాటిని మనం ముట్టుకున్నప్పుడు మన స్వస్థత పొందుతామంటే ఇలాంటి విషయాలు కూడా చెప్తున్నారు. ఇలాంటి విషయాలు కూడా చెబుతారని యేసుక్రీస్తు ప్రభువు స్పష్టంగా ఒక విషయం చెప్పాడు. ఏంటో తెలుసు అది? ఇక్కడ అపోస్తులు ఈ పండు తిను స్వస్థపరచబడతావు అని ఏం చెప్పలేదండి. అర్థమవుతుందా? కొంతమంది గాడిలు చేస్తున్నారు, కొంతమంది యాపిల్ పండ్లు ఇవ్వడం, 7 బద్దలు కోసుకోమంటాం, అవి తినడం అంటాం, కొంతమంది అంటిపళ్ళు ఇవ్వడం, అవి అభిషేకించాను ఈ తిను అంటాం. ఏమంటే అలాంటివి ఉన్నాయా బైబిల్లో? ఏమంటే అలాంటివి ఉంటే బయట వాడికి మనకి తేడా ఏముందండి అసలు? ఏమైనా తేడా ఉందంటారా? ఎటువంటి తేడాలే. అందుకే బైబిల్ గ్రంథంలో కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు గారు అదే స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ జీవితకాలం మట్టుకు మన క్రీస్తునందు ఒకవేళ నిరీక్షణ ఏదో ఇస్తాడు, డబ్బు ఇస్తాడు, పొలం ఇస్తాడు, రోగం తీసేస్తాడు అనేటువంటి ఏమైనా ఎదురు చూపులు కలిగి ఉంటే నీ అంత దౌర్భాగ్యుడు ప్రపంచంలో ఎవడు లేడు. ఎందుకు తెలుసా నువ్వు క్రీస్తు దగ్గరికి వచ్చింది? ఈ లోకంలో ఏదో సంపాదించుకుంటాను, ఆరోగ్యం వస్తుంది, రోగం పోతుంది, వీటి కొరకు కాదు. అనంతకాలం బ్రతికే ఒక బ్రతుకుంది, దాని కొరకు నేను పోరాడుతున్నాను అన్నాడు పౌలు.
అందులోకి ప్రవేశించాలంటే ఈ లోకంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా భరించాలన్నాడు పౌలు. అందుకే పౌలుకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా సువార్త పరిచర్య విషయంలో తన స్వజనులు సొంత వారి ఆటంకపరిచి ఇబ్బందులు గురి చేసిన ఈ ఇబ్బందులు తీసే ప్రభా, వీటన్నిటిని నా ఎదురు నుండి తీసే ప్రభా, నాకు మంచి మార్గాన్ని ఇచ్చే ప్రభా అని కోరుకోలే. అందుకే క్రీస్తు పడిన పాటలలో నా వంతు నేనేం చేశాను? కొదువైన పరిచర్య చేశాను. పౌలు గారు బోధ చేశాడు సంఘాలకి. వాటన్నిటిని వివరిందాం. వాటన్నిటిని వివరించే కాలం ఆసన్నమైందని నేను అనుకుంటున్నాను. వివరిందాం వాటన్నిటిని.